హలో అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో యాలకల పొడిని ఇలా చేసి పెట్టుకున్నామంటే ఎన్ని రోజులైనా ఉంటుందండి. అప్పుడప్పుడు మనం స్వీట్స్లలో వేస్తూ ఉంటాం కదా, అలా వేసుకోవడానికి ఇలా రెడీ చేసుకున్నామంటే ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. ఇక్కడ నేను 100 గ్రామ్స్ యాలకలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో అయితే యాలకలన్నీ వేసుకోవాలి. ఇలా చేసి పెట్టుకుంటే అప్పటికప్పుడు స్వీట్స్ చేసుకున్నప్పుడు మనం యాడ్ చేసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్ల చక్కెర అయితే వేస్తున్నాను. చక్కెర వేయడం ద్వారా స్మూత్గా మెత్తగా అయితే అవుతుంది యాలకల పొడి అనేది. ఇప్పుడు మనం మెత్తగా ఇలా గ్రైండ్ అయితే చేసుకోవాలి. మీకు ఇంకా మెత్తగా కావాలి అనుకుంటే ఇంకొక 2 టేబుల్ స్పూన్ చక్కెర యాడ్ చేసుకున్నామంటే మెత్తగా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక డబ్బాలో ఇలా స్టోర్ చేసి మనం ఫ్రిడ్జ్లో కానివ్వండి బయటైనా పెట్టుకోవచ్చు. ఎన్ని రోజులైనా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. మనం టీలో వేసుకోవడానికైనా స్వీట్స్లలో వేసుకోవడానికైనా చాలా బాగా వస్తుంది. Thank you for watching.